ఉన్నారు. వాళ్ళందరినీ కంప్లీట్గా అందరూ మానిటరింగ్ చేస్తూనే ఉన్నాం.
విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గం రేగిడి మండలంలో తుఫాను వల్ల ఉంగరాడ గ్రామంలో తామరచెరువు నీటి మట్టము ఎక్కువగా ఉన్నందువలన తహసీల్దార్ కృష్ణలత, ఎంపీడీవో శ్యామల కుమారి తామరచెరువు పరిశీలించారు. సర్పంచ్ భుజంగరావుతో మాట్లాడి పరిస్థితిని తెలుసుకున్నారు. వెంటనే ఏఈ రామకృష్ణతో మాట్లాడి అందుకు సంబంధించిన తాత్కాలిక చర్యలను చేపట్టవలసిందిగా ఆదేశించారు.
ముందు స్వామి మనిషి అబ్బాకి మాట్లాడకండి, ఒక నిమిషం మీరు మాట్లాడుతారు కదా, మీరు ఎవరు మాట్లాడకండి. ఎనభై ఎకరాలు ఆయకొట్టమ్మా.
ఎనభై ఎకరాల చెరువు ఎక్స్టెన్షన్.
చెరువు ఎక్స్టెంట్. బాబు మంచిగా మాట్లాడు. ఎనభై ఎకరాల చెరువు ఆయకట్టు. ముందు స్వామి మనిషి అబ్బాకి మాట్లాడకండి, ఒక నిమిషం మీరు మాట్లాడుతారు కదా, మీరు ఎవరు మాట్లాడకండి. ఎనభై ఎకరాలు ఆయకొట్టమ్మా.
ఎనభై ఎకరాల చెరువు ఎక్స్టెన్షన్.
చెరువు ఎక్స్టెంట్. మాట్లాడకండి, ఒక నిమిషం మీరు మాట్లాడుతారు కదా, మీరు ఎవరు మాట్లాడకండి. ఎనభై ఎకరాలు ఆయకొట్టమ్మా.
ఎనభై ఎకరాల చెరువు.
విజయనగరం జిల్లా జామి మండలంలో మొంత